ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటియున్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబమును వాక్యము ద్వారా ఆశీర్వదించమని, దీవించమని యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన కుటుంబీకులారా, విశ్వాసులారా, ఈ ప్రాతకాల వాక్య ధ్యానము కొరకు అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 7వ వచనము, అయితే అన్నిటి అంతము సమీపమయ్యున్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రియమైన విశ్వాసులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి చదువుకుంటున్నప్పుడు ప్రభు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి సత్యాలు మనము కలిసి ధ్యానము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరము కూడా ప్రార్థనలు చేయవలసిన అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యం. అయితే దేవుని యొక్క వాక్యానుసారముగా జీవిస్తూ ఉంటున్నప్పుడు ప్రార్థన ఎలాగూ చేయాలి అనే విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో చాలా నిష్ఠా నియమాలు ఇస్తున్నటువంటి సందర్భాలు మనము గమనించాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రార్థనకు మూల పురుషుడు ఎవరు అని ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంచు ఉన్నది. ఆదాము సంతానము అయ్యున్నటువంటి షేతు కుమారుడు కలిగినప్పుడు ఆనోషు తన యొక్క జననము విషయములో తాను పుట్టినప్పుడు ఈ లోకములో ప్రార్థన ఆరంభించబడినది అని పరిశుద్ధ గ్రంథములో ఆది కాండములో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి సృష్టి ఆరంభము నుండి ప్రార్థన యొక్క ప్రాముఖ్యతలు దివ్యమైన దైవ గ్రంథములో వ్రాయబడి ఉన్నవి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన ప్రార్థన యొక్క ప్రాముఖ్యతలు తెలియచేస్తూ యేసు ప్రభువు కూడా అనేక సందర్భాలలో ఆయన ప్రార్థించినటువంటి సంగతులు ఉన్నాయి. ఉపవసించి ప్రార్థించినటువంటి సంఘటనలు ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన నియమాలు అనేకమైనటువంటి సంగతులు వ్రాయబడ్డాయి. అందుకని డాక్టర్ బిల్లీ గ్రాహం గారు వారిని ఒక మీడియా వచ్చి మరి మీ యొక్క పరిచర్య అభివృద్ధికి కారణాలు ఏమిటి అని అడుగుతూ ఉంటున్నప్పుడు ఆయన మూడు మరి ప్రాముఖ్యమైన విషయాలు స్పష్టంగా తెలియచేశాడు. ఆ మూడు విషయాల్లో మొదటి విషయం అంటూ ఉన్నాడు ప్రార్థన అంటున్నాడు. మరి రెండవ విషయము అని అడుగుతుంటున్నప్పుడు ప్రార్థన అని చెబుతున్నాడు. మరి మూడవ విషయము కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ప్రార్థన అని చెబుతున్నాడు. కాబట్టి ఉదయకాలములో డాక్టర్ బిల్లీ గ్రాహం గారి యొక్క ప్రార్థన ప్రాముఖ్యత తెలియజేస్తూ ప్రేయర్, ప్రేయర్, ప్రేయర్ అనే సంగతి. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ఆరాధిస్తున్నటువంటి ప్రియా దేవుని యొక్క కుటుంబమా విశ్వాసి, నువ్వు లేచినదే మొదలుకొని నువ్వు పడకకు చేరు వరకు కూడా నీవు ప్రార్థించవలసినటువంటి అవసరత నీ మీద ఉంటూ ఉన్నది. ప్రార్థనలు అనేవి ఎన్నో విధములుగా చేయవలసినటువంటి సంఘటనలు ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఎందుకు అనగా రోమపత్రిక 10వ అధ్యాయములో 13వ వచనములో దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకు అనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారెవరో వారు రక్షించబడతారు. ఈ ఉదయకాలం నీవు నీ కుటుంబం, నీవు నీ బిడ్డలే కాదు, నీ బిడ్డలు బిడ్డలు రక్షింపబడాలి అని నువ్వు ఆశపడుతూ ఉంటూ ఉన్నావా? ప్రార్థన నీవు ప్రారంభించు. ప్రార్థన నీ గృహములో నువ్వు ప్రారంభించు.
ప్రార్థన నీ ద్వారా నీ కుటుంబానికి, నీ పిల్లలకు కూడా నీవు అలవర్చుమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకని ఆలోచన చేస్తే 128వ సంకీర్తనలో దేవుని వాక్యం అంటుంది, ఇదిగో నీ బిడ్డల బిడ్డలను కూడా నీవు చూస్తావు అని దేవుని వాక్యం సెలవిస్తూ 128వ సంకీర్తనలో కీర్తనకారుడు అంటూ ఉన్నటువంటి మాటలు, యెహోవా యందలు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. దేవుని యొక్క త్రోవలు ఏమిటి అని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రార్థనా జీవితము కలిగి ఉండుట ప్రాముఖ్యమైన మార్గము అని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను ప్రియులారా. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మొట్టమొదటిగా ఒక తల్లిగా ఉన్నావా, ఒక తండ్రిగా ఉన్నావా, లేక ఒక అమ్మమ్మ నాన్నమ్మ తాతయ్యగా ఉన్నావా, ప్రార్థన చేయమని నువ్వు చెప్పటం ప్రాముఖ్యమైన సంగతి కాదు. కానీ నీవు నీ కుటుంబములో మొట్టమొదటిగా నీ బిడ్డల ఎదుట నీవు మోకరించు, నువ్వు మోకాలు వంచు, నీవు హృదయాన్ని తెరచి ఇదిగో పరమందున్న ప్రభువునకు నువ్వు ప్రార్థించటం మొట్టమొదటిగా నువ్వు ప్రారంభిస్తే మాటలు రానటువంటి నీ బిడ్డలు ఇదిగో నీ దగ్గరికి వచ్చి నీ పెదాలు చూసి వారు కూడా మోకరించి తెలిసి తెలియనటువంటి రీతిలో వాళ్ళు కూడా వారు మాట్లాడటం నేర్చుకుంటారు. కాబట్టి ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభు యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ఇక్కడ పేతురు వ్రాసినటువంటి పత్రికలో 7వ అధ్యాయ వచనం 4వ అధ్యాయములో అంటున్నాడు, ఇక్కడ మీరు స్వస్థ బుద్ధి గల వారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ప్రార్థన అనేది ఏదో మత్తు కలిగి లేక నిద్రపోతూ అది కాదు, కానీ నువ్వు ప్రార్థనకు ఒక సమయాన్ని నువ్వు నిర్దేశించుకోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నదనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. ఇక్కడ మత్తయి సువార్త 6వ అధ్యాయాన్ని పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి నీవు ఉదయకాలం చూడగలిగితే 6వ అధ్యాయములో 5వ వచనములో ప్రార్థన ఎలాగూ చేయాలో యేసు ప్రభువారు ఆయన శిష్యులకు ఆయన నేర్పిస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొంతమంది ఈ ప్రార్థన విషయాల్లో కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ పామరులండి, కాబట్టి వారికి ప్రార్థన చేయటం తెలియదు కనుక యేసు ప్రభు వారికి నేర్పించారు అని ఒకవేళ మాట్లాడుతూ ఉంటారేమో. కానీ యేసు ప్రభు యొక్క శిష్యులు పామరులు మాత్రమే కాదు, పండితులు కూడా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వారు ప్రార్థన పరులుగా ఉంటున్నట్లు, దైవశక్తి కలిగినటువంటి వారుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ శిష్యులను లోకములోనికి పంపిస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క ప్రార్థన శక్తిని పొందటానికి మొట్టమొదటగా మీరు ఈ విధంగా ఉండాలని తెలియచేస్తూ మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనములో ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు ఎలా ఉండాలంటే వేషధారుల వలె మీరు ఉండవద్దు. ఎందుకంటే పై పైనున్న వేషాలు లోకస్తులు చూస్తారేమో కానీ నీ మనస్సుని అంతరంగాన్ని ప్రభువులు చూచేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. వేషధారణ వద్దు, ఎవరో మెచ్చుకుంటారు అని ఇదిగో మరి యొక్క అట్టహాసము చేయవలసినటువంటి అవసరత వద్దు. కానీ ప్రభు అంటున్నాడు, మనుష్యులకు కనబడవలెనని ఇక్కడ సమాజ మందిరాలలో నీవు వారి ఎదుట నీవు నిలిచి ప్రార్థన చేస్తావేమో, అది నీకు ఇష్టమేమో, నీవు అలాగ చేయవలసినటువంటి అవసరత లేదు అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ మోగింపుగా 6వ అధ్యాయము 6వ వచనములు అంటాడు, ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళు, నీవు ఇదిగో నీ తలుపు వేసుకో, నీవు రహస్యమందుల నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో నువ్వు ప్రభుతో మాట్లాడాలనుకుంటున్నావా? ప్రభు సన్నిధుల్లో నీ అవసరతలు తెలియచేయాలని అనుకుంటున్నావా? నీ గదిలోనికి వెళ్ళి నువ్వు తలుపు వేసుకొని రహస్యమందుల నీ తండ్రికి నువ్వు మొరపెట్టినప్పుడు పరమందున్న ప్రభు నీకు జవాబిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డలని ఉదయకాలం ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు, ఈ ఉదయకాలం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి నాయన కుటుంబం, మోకాలు వచ్చిన ప్రతి కుటుంబం, వారి పిల్లలను ఆశీర్వదించి, స్వస్థత కలుగుచ్చి, రక్షణ కలుగుచ్చి, సకల ఆశీర్వాదాలతో నింపు. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.